కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు జనసేన అభిమానులు బూతులతో ఇబ్బందులు పెడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ఇలా చేయడం కంటే నన్ను నా కుటుంబాన్ని చంపేయండి మేము అనాథలం కాపుల హక్కుల కోసం నేను పోరాడలేని అసమర్థుణ్ణి చేతకాను కేంద్రం ఏపీ ప్రభుత్వాలు పవన్ చేతిలో ఉన్నాయి కాబట్టి కాపులకు రిజర్వేషన్ ఇప్పించారు ప్రత్యేక హోదాపై ఆయన ఆలోచించాలని ఎంతో చేసిన కాపు బలిజ యువతకి వాళ్ళందరి నాకన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి గతంలో జగన్ గారి పాలనలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలో ఎక్కువగా వచ్చేవండి నేను చేతకానోడ్ని అసమర్థుణ్ణి అమ్ములు పోయాను కాబట్టి ఆ రోజు ఉద్యమాన్ని కొనసాగించలేకపోయినా పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను ప్రత్యేక హోదా కోసం ఒక అడుగు ముందుకు వేయమని నేను కోరుతూ ఉన్నానండి మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది కాబట్టి మీ మాటకి చాలా విలువిస్తారు కాబట్టి ప్రత్యేక హోదా కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టమని మరొకటి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో బలిదాన చేశారండి ఎందరో కొన్ని తెలిసి కొన్ని తెలియక కొంచెం బయటకు వచ్చినాయి కొన్ని బయట కానీ ఉన్నాయండి అలాగే చాలామంది ఆ రోజు గౌరవ శాసనసభ్యులు ఆ స్టీల్ ప్లాంట్ సాధన కోసం పదవులు చేపంచేశారండి అటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి గతంలోనే తీర్మానం చేశారు కేంద్రంలో ఈరోజు మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఒక బొమ్మ మీరేం చెప్తా చేయవచ్చిందే వారు కాబట్టి అది ప్రైవేట్ పరం అవకుండా ప్రభుత్వం ఆధీనంలో ఉండేలాగా ప్రయత్నం చేయమని నేను కోరుతూ ఉన్నానండి దయచేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రేమించే యువత నిత్యం బూతులు పెడతా ఉన్నారు మెసేజ్ ద్వారా ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం మీ భాషలో పెట్టాలి అనుకుంటే పెట్టించండి నేను బాధపడను దానికన్నా ఒకటి చేయండి మన కుటుంబం ఏడుగురున్నాం నేను నా భార్య నా పెద్ద కొడుకు చిన్న కొడుకు కోళ్ళు మనరాలు మనవడం ఒకేసారి పంపించిన మనుషుల్ని చెప్పించి మమ్మల్ని మేమే అంటూ పదం మీ అనాథనం నాకంటూ ఎవరు లేరు అంతేగాని బూతులు మాట్లాడించడం ఆత్మని వినయపూర్వకంగా నేను కోరుకుంటా ఉన్నాను